ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. దాని నిండా దొడ్డుప్పు నింపి పెట్టాలి. రా సాల్ట్ నింపి పెట్టిన తర్వాత దాని మీదంతా మనం పసుపు పోయాలన్నట్టు. పసుపు ఉప్పు కనిపించకుండా పసుపు అంతా పోయాలి. పోసిన తర్వాత దానిపైన ఒకటి రూపాయి కాయిన్, తర్వాత ఒక ఇలాచీ, తర్వాత ఒక లవంగం పెట్టి అలాగే ఉంచాలి. ఇది సాయంత్రం 6 గంటల తర్వాత మాత్రమే చేయాలి. ప్రతి అమావాస్య రోజున ఇలా సెట్ చేసి అమర్చుకోవాలి. దేవి లక్ష్మి మీద ధ్యానం పెట్టి మనసులో మీ కోరికను అడగాలి. ఇదంతా చేయడం పూర్తయిన తర్వాత ఓం లక్ష్మీదేవ్యే నమః అని జపించవచ్చు. దీన్ని ఒక మంచి ప్లేస్లో పెట్టాలి. అది దేవుని రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టచ్చు. కానీ అమావాస్య రోజుల్లో ఇలా చేస్తూ ఉండాలి. ఇలా మార్చుతూ ఉండాలి. అమావాస్య వచ్చినప్పుడు ఇలా మార్చుతూ ఉండాలి. ఈ టిప్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.